అందరికీ నమస్తే. శ్రీమతి శారదా అశోకవర్ధన్ గారు రచించిన మనసు పొరల్లో అనే నవల 10వ భాగం. భార్యని మనిషిగా చూడలేని వ్యక్తిని, భార్యని హింసించే వ్యక్తిని తను ఎలా ప్రేమించగలుగుతుంది? ఎలా గౌరవించగలుగుతుంది? తను అలా తిరగబడకపోతే ఈ పాటికి తను కౌశల్యలాగే బలైపోయి ఉండేది ఇతని క్రూరత్వానికి. లేదా వంట ఇంట్లో ఏడ్చుకుంటూ పడుండేది హీనస్థితిలో. ఇలా ఉద్యోగం చేయగలిగేదా? తన చెల్లెలికి పెళ్లి చేయగలిగేదా? అతనికి ఉద్యోగం వచ్చేదా తను అలా పౌరుషంగా మాట్లాడి ఉండకపోతే? కనుక అతని ప్రవర్తనకి తను అలా ప్రవర్తించి ఉండకపోతే పరిణామాలు వేరుగా ఉండేవి అనుకుని తనకి తనే సర్ది చెప్పుకుని తృప్తిగా నిట్టూర్చింది. పక్కనే పడుకుని ఉన్న భర్త వైపు చూసింది. కాళ్ళు చేతులు ముడుచుకుని దుప్పటి కప్పుకుని పసిపిల్లవాడిలా పడుకున్నాడతను. పాపం తనను చూసి భయపడిపోతున్నాడు, అందుకే తన దగ్గరికి కూడా రావటం లేదు అనుకుంది. మెల్లగా అతని వైపు తిరిగింది. అతని చేతిని తన చేతిలోనికి తీసుకుని తన గుండెలపైన ఉంచుకుంది. కానీ పానకాలు ఆమెకు దూరంగా జరిగిపోయాడు, భయపడిపోతున్నట్లుగా. ఝాన్సీకి జాలి ముంచుకొచ్చింది. మనసు పానకాల గురించి ఆలోచించటం మొదలుపెట్టింది. అతను తెలివి తక్కువవాడు కాదు. అతనిలో అఖండమైన తెలివితేటలున్నాయి. కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి ఉచ్చులు బిగించేటన్ని తెలివితేటలు. ఆఫీసులో కూడా అతను చేస్తున్న ప్రతి పనిని అందరూ కాదంటున్నా తన తెలివితేటల వల్ల ఏదో విధంగా బుకాయిస్తూ గెలుచుకొస్తున్నాడు. అన్ని తెలివితేటలు గల మనిషి, అన్ని తెలిసిన మనిషి మరెందుకిలా వక్రంగా ఆలోచిస్తున్నాడు? పనికి మాలిన వాటిపైన తన ఆలోచనలు వృధా చేస్తాడు. ఈ ప్రశ్నలకి ఎంత ఆలోచించినా సమాధానం దొరకలేదు ఝాన్సీ లక్ష్మికి. అంతేకాదు, ఆడవాళ్లంటే అతనికి మహాకోపం. ఆ కోపం ఎందుకో అర్థం కాలేదు ఝాన్సీకి. తన జీవితంలో ఎదురుపడ్డ ప్రతి స్త్రీని అతడు అవమానించాడు, అవహేళన చేశాడు. అవకాశం వస్తే ఆడవాళ్ళని హింసించాడు కూడా. ఈ పశు ప్రవృత్తికి ఏదైనా కారణాలున్నాయేమో ఎలా తెలుసుకోవటం? అతనికి ఈ ప్రపంచంలో ఎవరూ ఉన్నట్లు లేరు. అయితే అమ్మా నాన్న వాళ్ళు లేకపోయినా వాళ్ళ గురించి కొంచెమైనా తెలుసుండాలి కదా. అప్పుడప్పుడైనా అతని మాటల్లో వాళ్ళ ప్రస్తావన ఏదో ఒక విధంగా రావాలి కదా. దీన్ని బట్టి చూస్తే అతను అనాథ అయి ఉండవచ్చు. అతనికి తన తల్లిదండ్రులు ఎవరో కూడా తెలియని స్థితిలో ఉండి ఉండవచ్చు. ఏ అనాథ శరణాలయంలోనో వారాల అబ్బాయిగానో పెరిగి ఎందరి దయాదాక్షిణ్యాల వల్లనో ఇంత వాడై ఉండవచ్చు. అందుకే అతనికి ఈ రకమైన మనస్తత్వం ఏర్పడిందేమో. ఏది ఏమైనా ఒకసారి ఎవరినైనా డాక్టర్ గారిని అడిగి చూస్తే.
ఈ ఆలోచన రాగానే మనసు కాస్త కుదుట పడ్డట్టు అనిపించింది. పక్కనే గొర్రు పెడుతూ నిద్రపోతున్న అతని కేసు చూసింది. ఆ నిమిషంలో అతడు భర్తలా అనిపించలేదు. అతడి మొహంలో క్రూరత్వం కనిపించలేదు. ఏమీ తెలియని అమాయకుడు, ఒక పసిపాప తన మంచం మీద పడుకున్న అనుభూతి కలిగింది. వెంటనే యవ్వనపు కోరికలు, వయసు పెట్టే గిలిగింతలు, కవిత్వంలు ఆమెలో మాయమైపోయాయి. ఆ స్థానంలో మాతృత్వంలోని మధురములు చోటు చేసుకున్నాయి. మమకారం వెల్లువలా పొంగుకొచ్చింది. మానవత్వం పురులు విప్పింది. చిందరవందరగా పడున్న దుప్పటిని తీసి అతడికి సరిగ్గా కప్పింది. వంకరగా ఉన్న తలగడను సరిచేసింది. ఆ క్షణంలో అతని మీద విపరీతమైన జాలి పుట్టుకురావటంతో ఒకసారి ఆప్యాయంగా అతని కేసు చూసి అటువైపుకు తిరిగి దుప్పటి కప్పుకుని పడుకున్నది. తుఫాను వెలిసిన తర్వాత కలిగే ప్రశాంతతలా ఉంది మనసు. నిర్లిప్తమైన భావాలతో నిద్రలోనికి జారుకుంది ఝాన్సీ. పక్షుల కిలకిలలు, కోడి కూతలు వినబడుతూ ఉంటే కళ్ళు మగతతో మూసుకున్నాయి ఝాన్సీకి. బద్దలయ్యేంత తలపోటుతో తెల్లవారుజాము వరకు కంటి మీదకి కునుకు రాలేదు ఝాన్సీకి. కళ్ళు తెరిచి చూసేసరికి మంచం మీద భర్త కనిపించలేదు. గబగబా లేచి వెళ్ళి గదులన్నీ చూసింది. ఎక్కడా లేడు. అంటే అప్పటికే అతడు వెళ్ళిపోయాడన్నమాట. వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుని తాగినట్లున్నాడు. ఎక్కడ గిన్నెలక్కడే ఈగలు వాలుతూ పడున్నాయి. బాత్రూంలో స్నానం చేసి విడిచివేసిన తడి లుంగి బాత్రూమ్ అంతా ఆక్రమించుకుని ఉన్నది. చచ్చినట్లు అవన్నీ శుభ్రం చేసుకుంది ఝాన్సీ. రాత్రి ఘర్షణ జరిగినప్పుడు ఇలా తెల్లారకుండా పానకాలు ఇంటి నుంచి వెళ్ళిపోవటం ఆమెకు అలవాటే కాబట్టి తన పనిలో తాను నిమగ్నమైపోయింది. ఆ రోజు బ్యాంకుకి లీవ్ పెట్టింది ఝాన్సీ. పానకాలు వెళ్ళిపోగానే తను బయలుదేరి హంసిని ఇంటికెళ్ళింది. హంసిని భర్త అభిమాన్ అప్పటికింకా ఇంట్లోనే ఉన్నాడు. ఝాన్సీని చూడగానే, హలో ఝాన్సీ రావే అంటూ ఎంతో ఆప్యాయంగా లోపలికి ఆహ్వానించింది హంసిని. ఏమిటిలా వచ్చావు, బ్యాంకుకి వెళ్ళటం లేదా అడిగింది. లేదే, నీతోటి మీ వారితోటి పనుండొచ్చాను, ఇవాళ లీవ్ పెట్టాను అంది. ఏమైందే, ఉద్యోగం బాగాలేదా, లేకపోతే ఎవరైనా ఏమైనా అన్నారా ఆదుర్దాగా అడిగింది హంసిని. అదేమీ లేదే, మా వారి విషయం మాట్లాడాలి. అతన్ని చూస్తూ ఉంటే ఎవరికైనా సైకియాట్రిస్ట్ని కన్సల్ట్ చేస్తే బాగుంటుందేమోననిపిస్తుంది. అతనిలో ఈ క్రూరత్వానికి, ఈ విచిత్ర ప్రవర్తనకి ఏమైనా బలమైన కారణాలు ఉండి ఉండవచ్చు అంటూ రాత్రి జరిగిన సంఘటన, అంతకు ముందు జరిగిన సంఘటనలు అన్నీ వివరించి చెప్పింది ఝాన్సీ.
My God, అటువంటి మనిషితో ఎలా ఉంటున్నావే బాబూ అంది హంసిని ఝాన్సీ మీద జాలి పడిపోతూ. హంసి, పదే పదే అలా అని ఆమెను బాధ పెట్టకు. సమస్యకి పరిష్కారం చూడాలి కానీ సమస్యను చూసి బెదిరిపోయి కూర్చోవటం మంచి పద్ధతి కాదు. ఈ విషయంలో ఝాన్సీ లక్ష్మి గారి ప్రవర్తనని, ఆమె నిర్ణయాలని అభినందిస్తున్నాను అన్నాడు అభిమాన్. Thanks అండి అంది అభిమాన్ వైపు చూసి ఝాన్సీ. కాసేపు ఆలోచించి ఏదో స్ఫురించిన వాడిలా, నాకు తెలిసిన ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్ ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. అతను చాలా గొప్ప డాక్టర్, పేరు చంద్రమౌళి అన్నాడు అభిమాన్. మీరొచ్చి పరిచయం చేస్తే బాగుంటుందేమో. సారీ ఫర్ the trouble, ఏమీ అనుకోవద్దు అంది ఝాన్సీ. నీ తలకాయ్, మనలో మనకు సారీ ఏంటి అని ఝాన్సీని మందలించి, వెళ్ళండి, వీలైతే ఇవాళ మీరు కూడా లీవ్ పెట్టి దాన్ని తీసుకెళ్ళండి అంది హంసిని ఇంచుమించు ఆజ్ఞాపిస్తున్నట్లుగా భర్త వైపు చూస్తూ. నువ్వు కూడా రా, అతనికిప్పుడే ఫోన్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాను అన్నాడు అభిమాన్. అవును, దానికి మళ్ళీ మళ్ళీ కుదరదు, అర్జెంట్ అని చెప్పి ఇవాల్టికే ఫిక్స్ చేయండి అంది హంసిని. అభిమాన్ లేచి ఫోన్ దగ్గరికి వెళ్ళాడు. లక్కీగా డాక్టర్ గారు దొరికారు. అభిమాన్ మాటలు విని అర్జెంటు కేసు కింద ఆ రోజు సాయంత్రం 4ంటికి టైం ఇచ్చారు డాక్టర్ గారు. మిగతా అపాయింట్మెంట్స్ అన్నీ క్యాన్సిల్ చేసేసి ఆఫీస్కి వెళ్ళి పని చూసుకుని 3ంటికల్లా వచ్చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు అభిమాన్. నేను సగం రోజు పనిచేసి రావాల్సింది అంది ఝాన్సీ. పోనీలేవే, సరదాగా కలిసి భోంచేసి కబుర్లు చెప్పుకుంటూ ఈ రోజంతా స్పెండ్ చేద్దాం. 3ంటికి ఆయన వచ్చేసరికి మనం రెడీగా ఉంటే వెంటనే బయలుదేరొచ్చు అంది హంసిని. హంసిని అత్తగారు కూడా అలాగే అన్నారు. వాళ్ళ మాటలతోటి ఆప్యాయతతోటి ఎంతో ఆనందాన్ని ఆహ్లాదాన్ని పొందుతున్న ఝాన్సీ సరేనంటూ ఉండిపోయింది. మనిషికి మనసు విప్పి మాట్లాడుకునే తోడు కన్నా కావాల్సిందే ఉంది. స్నేహితురాళ్ళిద్దరూ చిన్ననాటి కబుర్లు చెప్పుకుని నవ్వుకుంటూ సరదాగా కాలక్షేపం చేశారు. గంటలు నిమిషాల్లా దొర్లిపోయాయి. సరిగ్గా 3ంటికల్లా అభిమాన్ ఆఫీసు నుంచి వచ్చేశాడు. ముగ్గురు కలిసి డాక్టర్ దగ్గరికి బయలుదేరారు. అభిమాన్ని చూస్తూనే చిరునవ్వుతో కరచాలనం చేశాడు డాక్టర్ చంద్రమౌళి. అభిమాన్ ఝాన్సీని హంసిని క్లోజ్ ఫ్రెండ్గా పరిచయం చేశాడు. జరిగినదంతా పోసుగుచ్చినట్లు చెప్పింది ఝాన్సీ లక్ష్మి.
అమ్మ, ఈ సైకలాజికల్ ట్రీట్మెంట్లో పేషెంట్తో కలిసి మాట్లాడాలి. అలా కలుసుకోవటానికి అతడు ఇష్టపడతాడా? పేషెంట్కి డాక్టర్కి మధ్య మంచి ర్యాపో ఉండాలి. ఒక రకంగా అవగాహన అనవచ్చు. దాని వలన పేషెంట్కు డాక్టర్ మీద నమ్మకం ఏర్పడుతుంది. ఆ తర్వాత అబ్రియాక్షన్ ద్వారా అతను ఫ్రీగా మాట్లాడేటట్లు, మనసు పొరల్లో దాగి ఉన్న నిజాలను వెల్లడి చేసేటట్లు చేయవచ్చు. దీనివల్ల అతను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, దానికి ఏమైనా కారణాలున్నాయా, ఉంటే అవి ఏ రకమైనవి, ఆ సంఘటనలన్నీ తెలుస్తాయి అన్నారు చంద్రమౌళి గారు. అంటే డాక్టర్ గారు, ఈ ట్రీట్మెంట్లో పేషెంటు డాక్టర్ గారితో అన్ని విషయాలు తనే చెబుతాడా అండి? అడిగింది ఝాన్సీ. అవును, అతి రహస్యంగా తన గుండెల్లో దాచుకున్న నిప్పులాంటి రహస్యాలను కూడా వెల్లడి చేస్తారు. పేషెంట్కి డాక్టర్కి మధ్యన మంచి ర్యాపో కలిగాక పెంటతాల్ సోడియం అనే ఇంజెక్షన్ ఇస్తాం. ఇది ఇంట్రావీనస్ ఇంజెక్షన్, అంటే తిన్నగా నరాల్లోకే ఇస్తారు. ఈ ఇంజెక్షన్ ఇస్తున్నప్పుడు డాక్టర్ పేషెంట్ని మాటల్లో పెట్టి అతను రిలాక్స్ అవుతూ మాట్లాడేలా చూస్తాడు. సాధారణంగా 1, 2 అని లెక్క పెట్టుకుంటూ మాట్లాడిస్తూ పోతే దాదాపు 27, 28, 29, 30 అని లెక్క పెట్టేలోగా అతను పూర్తిగా స్పృహ కోల్పోడు. కానీ ఒక రకమైన మత్తులో తేలుతున్నట్లుగా హాయిగా ఫీల్ అవుతూ ఏ సంకోచము లేకుండా అన్ని విషయాలు చెబుతాడు. ముందుగానే కొంత బ్యాక్గ్రౌండ్ డాక్టర్కి రిపోర్టు వల్ల తెలుస్తుంది కాబట్టి మధ్య మధ్య డాక్టర్ కొన్ని ప్రశ్నలు వేస్తూ సమాధానాలు రాబట్టుకోవచ్చు అన్నారు చంద్రమౌళి గారు. దానివల్ల ఏం లాభం డాక్టర్ గారు? విషయం తెలుస్తుంది కానీ అతను మారటానికి ఎలా తోడ్పడుతుంది ఈ ట్రీట్మెంట్? అడిగింది ఝాన్సీ. చెప్తా. సాధారణంగా ఇటువంటి కేసుల్లో ఏదైనా ఇల్ ట్రీట్మెంట్ వల్ల కలిగిన కక్ష కానీ, నిరాశ, నిస్పృహ, నిస్సహాయత ఇవన్నీ కలగలిసి ఒక రకమైన ఇమాజినరీ సమస్యలు ఏర్పడతాయి. వాటికి తగ్గట్టుగా ఆ మనిషి ప్రవర్తిస్తూ ఉంటాడు. ఈ అబ్రియాక్షన్ వల్ల డాక్టర్ పేషెంట్ సమస్య ఏమిటో తెలుసుకుని అతనిలో గూడు కట్టుకుని ఉన్న భావాలను తొంగి చూడటానికి తగిన సలహాలిస్తూ ధైర్యాన్ని కలిగించటం, అపోహలు తొలగించటం, మనసులో పేరుకుపోయిన అపోహలను కడిగివేయటం చేస్తూ మామూలు మనిషిని చేయటానికి ప్రయత్నిస్తాడు. దీన్నే పోస్ట్ హిప్నాటిక్ సజెషన్ అంటారు. ఆ క్లెన్జింగ్ ప్రాసెస్ తర్వాత ఆరోగ్యకరమైన భావాలను ప్రవేశపెట్టడం అంటారు. అయితే ఒక విషయం, ఇదంతా చాలా జాగ్రత్తగా పేషెంట్ యొక్క నమ్మకాన్ని డాక్టర్ పూర్తిగా పొందగలిగాక చెయ్యాలి. లేకపోతే సత్ఫలితాలకు బదులు దుష్ఫలితాలు కలిగే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఈ అబ్రియాక్షన్ మొదలుపెట్టే ముందు పేషెంట్తో మంచి సాన్నిహిత్యాన్ని సంపాదించి అతడికి స్నేహితుడిలాగా ప్రవర్తించాలి డాక్టర్ అన్నాడు డాక్టర్ చంద్రమౌళి నవ్వుతూ. అయితే రేపే అతన్ని తీసుకొస్తాను డాక్టర్ గారు అంది ఝాన్సీ. వద్దొద్దు, మీకు అతనికి మధ్య సఖ్యత లేదు కాబట్టి మీరు చెప్తే అతడు రాకపోవచ్చు. ఒకసారి అతడు రాను అని మొరాయిస్తే మీరు చేసేదేమీ లేదు, కేసు మొత్తం బెడిసికొడుతుంది. మరైతే ఏం చేయాలి డాక్టర్? అతన్ని తీసుకురావటం ఎలా? అడిగాడు అభిమాన్. పోనీ మీరు వెళ్ళి నచ్చచెప్పి తీసుకొస్తే అంది అభిమాన్తో హంసిని. అది వద్దు, మీరు ఆమె స్నేహితులేగా, అంటే అతనికి విరోధులు. పైగా అభిమాన్ ఆమెకి ఉద్యోగం వేయించారని కోపం కూడా ఉంటుంది. మరెలా డాక్టర్? అంది ఏం చేయాలో తెలియక హంసిని. డాక్టర్ చంద్రమౌళి కాసేపు ఆలోచించి, మనం ఒక చిన్న డ్రామా ఆడాలి అన్నారు నవ్వుతూ. ఏమిటది? అడిగాడు అభిమాన్. అతడు ఎప్పుడు ఇంటి దగ్గర ఉంటాడు? ఝాన్సీని అడిగాడు చంద్రమౌళి. ఉదయం 9 వరకు ఇంట్లోనే ఉంటారు. రాత్రి ఒక టైం అంటూ లేదు, తనిష్టం, ఎప్పుడో అప్పుడు ఇల్లు చేరుకుంటాడు చెప్పింది ఝాన్సీ. అలా అయితే రేపు ఉదయం 8ంటికి నేను వేరే ఎవరినో వెతుక్కుంటూ వచ్చినట్లు, తప్పుగా మీ ఇంటికి వచ్చినట్లు వస్తాను. నన్ను నేను పరిచయం చేసుకుంటాను. మెల్లగా మాటల్లోనికి దింపి కాసేపు ఉంటాను. మీరు మాత్రం నన్ను గుర్తుపట్టినట్లు చేయకండి. అసలు నన్ను చూడగానే మీరు లోపలికి వెళ్ళిపోతేనే మంచిది. ఆ తర్వాత ఏం చేయాలో నేను అభిమానికి ఫోన్ చేసి చెబుతాను అన్నారు చంద్రమౌళి గారు. సరే అంది ఝాన్సీ. డాక్టర్ దగ్గర ముగ్గురు సెలవు తీసుకుని బయలుదేరారు. ఆ రాత్రి మంచి పని చేశానన్న తృప్తితో హాయిగా నిద్రపోయింది ఝాన్సీ. ఏమండి, విజయ్ కుమార్ గారి ఇల్లు ఇదేనా అంటూ లోపలికొచ్చాడు ఒక ఆయన. ఝాన్సీ అతని కేసు చూసి, ఈ ఇల్లు కాదండి అంది మెల్లగా నవ్వు ఆపుకుంటూ. ఈ అడ్రస్సే ఇచ్చారండి, ఈ పక్కనెక్కడైనా ఉందా అడిగారాయన. ఏమో నాకు తెలీదు అంది అటుకేసి భర్త రావటం క్రీగంట చూస్తూ ఝాన్సీ కసురుకుంటున్నట్లుగా. ఎవరొచ్చారు అడిగాడు పానకాలు. ఏమో ఎవరో, పని లేకపోతే సరి, నా గొడవలో ఆఫీస్కి టైం అవుతూ నేనుంటే ఎవడో విజయ్ కుమార్ కావాలట, డాక్టర్ చంద్రమౌళి గారట, ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నారు, నాన్సెన్స్ విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది ఝాన్సీ. నేను ఒక సైకియాట్రిస్ట్ అండి, నా పేరు చంద్రమౌళి. నా పేషెంట్ ఒక ఆయన ఈ వీధిలోనే ఉంటానని చెప్పాడు. అతని ఇల్లు వెతుక్కుంటూ మీకేమైనా తెలుసునేమోనని వచ్చాను. ఆవిడ అలా విసుక్కుంటారేమిటి, అలా కొట్టినట్లు మాట్లాడుతున్నారేమిటి ఆవిడ అన్నాడాయన. సైకియాట్రిస్టు ఆవిడ అలా మాట్లాడతారేమిటి కొట్టినట్లు? ఈ మాటలు పానకాలు చెవుల్లో రింగుమన్నాయి. కూర్చోండి డాక్టర్ గారు అన్నాడు పానకాలు నవ్వుతూ.
పర్వాలేదండి, మీరు పనిలో ఉండుంటారు. మీకు తెలిస్తే నేను అడిగిన అడ్రస్ చెప్పండి, వెళ్ళిపోతాను అన్నారాయన. కూర్చోండి డాక్టర్ గారు, అనుకోకుండా మా ఇంటికొచ్చారు అన్నాడు పానకాలు కుర్చీ చూపిస్తూ. అతను కూర్చున్నాడు. ఏయ్, 2 కప్పులు కాఫీ పట్టుకునిరా అరిచాడు పానకాలు. నాకు టైం లేదు, ఆఫీస్కి వెళ్ళిపోవాలి. అయినా ముక్కు మొహం తెలియని వాళ్ళని ఇంట్లోనికి పిలిచి కూర్చోపెట్టి కాఫీలు పలహారాలు ఇవ్వటం ఏమిటి? లోపల నుంచి అరుస్తూ చెప్పింది ఝాన్సీ. పానకాలకు ఒళ్ళు మండిపోయింది. తెస్తావా తేవా అరుచుకుంటూ లోపలికి వెళ్ళాడు పానకాలు. తెస్తాలండి, అరుపులు మీరును. అలా దారికిరా దొంగ. అతని మాటలు, ప్రవర్తన, రూపురేఖలు గమనిస్తూనే ఉన్నారు డాక్టర్ గారు. పానకాలు డాక్టర్ గారికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని, చూశారుగా నా భార్య ప్రవర్తన, ఇది మెంటల్ కేసు కాదంటారా? నాకు చాలామంది తెలుసు కానీ సైకాట్రిస్టులు ఎవరూ తెలియదు. అనుకోకుండా మీరు కలిశారు. మీరు టైం ఇస్తే నా భార్యామణి విషయం పర్సనల్గా వచ్చి మీతో చర్చిస్తాను అన్నాడు. సాయంత్రం 4 గంటకి రండి అని తన జేబులోంచి విజిటింగ్ కార్డు తీసిచ్చారు చంద్రమౌళి గారు. ఇంతకీ మీ ఆవిడ కేసేమిటి అడిగారు కార్డిస్తూ. పానకాలు ఏదో చెప్పే లోపలే ఝాన్సీ కాఫీ కప్పులతో అక్కడికి వెళ్ళటం వల్ల పానకాలు మాట్లాడడం మానేసి కాఫీ తీసుకోండి అన్నాడు. ఝాన్సీ కాఫీలు అందించి గిరుక్కుని వెళ్ళిపోయింది. నేనొచ్చి చెప్తాను సాయంత్రం అంటూ మెల్లగా రహస్యం చెబుతున్నట్లుగా చెప్పాడు పానకాలు. సరేలేండి, ఇంతకీ మీకు విజయ్ కుమార్ గారి ఇల్లు తెలుసా అడిగారు డాక్టర్ కుర్చీలోంచి లేస్తూ. తెలియదండి, తిన్నగా వెళ్ళి మరెవరినైనా అడగండి అన్నాడు పానకాలు. సరే అంటూ వెళ్ళిపోయారు చంద్రమౌళి గారు. ఆ సాయంత్రం పానకాలు చంద్రమౌళి గారిని కలిసి ఝాన్సీ గురించి ఎన్నో ఫిర్యాదులు చేశాడట. ఆమెకి తనంటే ఇష్టం లేదని, మరెవరితోనో సంబంధాలున్నాయని, ఆమె చాలా క్రూరురాలని ఏవేవో చెప్పాట. చంద్రమౌళి గారు అభిమానికి ఫోన్ చేసి ఆ విషయాలన్నీ చెబితే అతను ఝాన్సీకి చెప్పారు. ఝాన్సీ డాక్టర్ గారికి ఫోన్ చేసి మాట్లాడింది. ఇలా ఒక నెల రోజులు గడిచాయి. 2-3 రోజులకు ఒకసారి పానకాలు డాక్టర్ గారికి ఝాన్సీ మీద ఏదో ఒక విషయం చెబుతూనే ఉన్నాడు. డాక్టర్ గారు కూడా అతనితో స్నేహంగానే ప్రవర్తిస్తూ ఉండటం వల్ల ప్రతి చిన్న విషయానికి డాక్టర్ గారిని సంప్రదిస్తూనే ఉన్నాడు పానకాలు. ట్రీట్మెంట్కి తీసుకురావయ్యా నీ భార్యని అన్నారు ఒక రోజున డాక్టర్ గారు. రేపే తీసుకొస్తాను అన్నాడు పానకాలు. ముందుగానే డాక్టర్ గారితో మాట్లాడి ఉండటం వల్ల ఝాన్సీ పానకాలు రమ్మనగానే రానని గొడవ చేసి తర్వాత పానకాలు కొట్టబోయేసరికి వస్తాను అంటూ బయలుదేరింది. చంద్రమౌళి గారు ఆమెను చూసి పానకాలకి అనుగుణంగా ఆమెను కొన్ని ప్రశ్నలు అడిగి ఏవో ట్యాబ్లెట్లు ఇచ్చి బీ కాంప్లెక్స్వి పంపించేశారు.
పానకాలు హుషారుగా ఉంటున్నాడు. ఝాన్సీ రోజు బీ కాంప్లెక్స్ క్యాప్సూల్స్ మింగుతూనే ఉంది. మెల్లగా డాక్టర్ గారు పానకాలతో ఒక్కొక్క పరీక్ష చేసినట్లుగా చేసి అతను మెప్పు పొందుతున్నాడు. బీపీ చూడ్డానికి ఒకరోజు, బ్లడ్ టెస్ట్కి ఒకరోజు, బ్లడ్ షుగర్ ఇంకొక రోజు, ఇలా ఏదో ఒకటి చేసి అతనిని మాటల్లో పెట్టి అతని మెప్పు పొందుతూ వచ్చారు డాక్టర్. పానకాలకి చాలా సంతోషంగా ఉంది. డాక్టర్ గారి ద్వారా ఝాన్సీ పొగరణచాలని, ఆమెను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఆమె అక్రమ సంబంధాలన్నీ బయట పెట్టాలని ఏవేవో కలలు కంటున్నాడు. ఝాన్సీ కూడా మైల్డ్గా ఉన్నట్లు ప్రవర్తిస్తోంది. ఒక రోజున డాక్టర్ గారు పానకాలను చూసి, ఏమండి మీరేదో బలహీనంగా కనిపిస్తున్నారు ఇవాళ, ఒక బీ కాంప్లెక్స్ ఇంజెక్షన్ తీసుకోకూడదు అని అడిగాడు. ఓ చక్కగా తీసుకుంటాను. పానకాలకి హుషారుగా అనిపించింది. బలం బాగా వస్తే ఝాన్సీని బాగా ఉతకచ్చు, తనంటే భయపడి చచ్చేలా చెయ్యాలి అనుకున్నాడు. అదే మాట డాక్టర్తో చెప్పాడు. డాక్టర్ గారు నవ్వుకున్నారు. అలాగేలేండి అన్నారు. ఆ రోజే అబ్రియాక్షన్కి పెంటతాల్ సోడియం అనే ఇంజెక్షన్ ఇచ్చి ఎక్స్ప్లోరేటివ్ ట్రీట్మెంట్ మొదలెట్టారు డాక్టర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.